Welcome to T eighteen news, మన ఛానల్ మరణిస్తాం. సోమవారం కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్, జిల్లెల శంకర్, నీలాదేవిలతో కలిసి లగచర్ల రోటిబండ తండాలో జరిగిన సంఘటనపై ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య ప్రజల నుండి తగు సమాచారాన్ని సేకరించారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడుతూ జరిగిన సంఘటన దురదృష్టకరమని, తమ సమస్యలు ఏమైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని, అధికారులపై తిరగబడడం సరైన విధానం కాదని అన్నారు. సంఘటన జరిగిన పరిణామాల అనంతరం జరుగుతున్న విషయాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. సంఘటన లేని వారిని కూడా పోలీసులు అరెస్టు చేస్తున్నారని ప్రజలు కమిషన్ చైర్మన్ దృష్టికి తీసుకురాగా ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్, ఎస్పీ దృష్టికి తీసుకువెళ్తానని, ఎవరూ అధైర్యపడకూడదని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ తమ హక్కుల కోసం పనిచేస్తుందని, మీ బాధలు సమస్యలను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని ఆయన తెలిపారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ప్రభుత్వం భూసేకరణ చేపడుతుందని, బలవంతంగా భూసేకరణకు పూనుకోదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా లగచర్ల, రోటిబండ తండా, పోలేపల్లి, హకీంపేటలలో భూసేకరణ వివరాలను రెవెన్యూ అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. చైర్మన్తో పాటు ఎస్సీ వెల్ఫేర్ అధికారి మల్లేశం, సంబంధిత అధికారులు ఉన్నారు. అనంతరం వికారాబాద్ జిల్లా అనంతగిరి హరిత రిసార్టుకు చేరుకున్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్కు జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. తదనంతరం మీడియాతో మాట్లాడారు.
లా మినిస్టర్ను, మన తెలంగాణ భవన్లో లీగల్ ఒపీనియన్ చూసేటువంటి శాఖ వింగ్ ఉన్నది, వాళ్ళతో అపాయింట్మెంట్ తీసుకున్నాం. మేము ఏంటంటే ఈ మధ్యకాలంలో మన అన్ని పోలీస్ స్టేషన్లో కూడా స్టేషన్ పిలుస్తూ ఉన్నాం ఎస్సీ ఎస్టీ యాక్ట్ మీద. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది ఏంటంటే ప్రత్యేకమైనటువంటి చట్టం ఇది. ఇప్పుడు ఇది ఐపీసీ కాదు, మేము ప్రత్యేకంగా చట్టం తీసుకొచ్చుకున్నాం. అందరం కొట్లాడి మరి మీరంతా చూసిన కారంచేడులో దళితులపై ఊచకోత జరిగితే దాని ఉద్యమాల ద్వారా ఇలా జస్టిస్ పున్నయ్య వారి కమిటీ వారి సిఫార్సుల మేరకు మరి ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఆ యాక్టును ఈరోజు ఏం చేస్తున్నారంటే పోలీస్ స్టేషన్లో అందరూ కూడా పార్టీ వన్ సిఆర్పి కింద స్టేషన్ పిలుస్తూ ఉన్నారు. తర్వాత చట్టంకి విలువ లేకుండా పోతుంది. మేమేం కోరుతున్నామంటే మీరు ఏదైతే డిఎస్పి అధికారి ఉంటాడో ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత డిఎస్పి అధికారి ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత కేసు ఫాల్స్ ఉంటే డిఎస్పి లెవెల్ని క్లోజ్ అయిపోతుంది. అది కేసు నిజంగా ఉంటే మాత్రం అది కోర్టు ద్వారానే బెయిల్ ఇవ్వాలి. కోర్టు ద్వారా బెయిలిస్తే బాగుంటుంది. స్టేషన్ బెయిలిస్తే ఏమైతే దాని చట్టం మీద భయం లేకుండా వద్దని చెప్పి మేము దాని మీద పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ మధ్యన ఏ జిల్లాలో పోయినా చాలా ఇరవై ఐదు జిల్లాలు తిన్నాము ఇప్పటి వరకు. ఏ జిల్లాలో పోయినా దళిత సంఘాలు వచ్చి మాకు డీబీఎఫ్ దళిత సంఘాలు ఏం చెప్తున్నారంటే వాళ్ళందరూ మాకు స్టేషన్ బెయిల్ ఇస్తూ ఉన్నారు, చట్టం విలువ లేకుండా పోతున్నదని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు కనుక దాన్ని మేము అడ్వాన్స్ అపాయింట్మెంట్ ఉంది కనుక మేము పోయినాం. వాళ్ళ ఆఫీస్కి వచ్చిన తర్వాత మేము అందరికి కూడా కలెక్టర్కు, ఎస్పీకి ఫోన్లో మాట్లాడినాం, నోటీసులు ఇచ్చినాం. వారి నివేదిక వస్తుంది, వచ్చిన తర్వాత చట్టపరంగా చర్య తీసుకుంటాం. కొంచెం ఆలస్యమైన మాట మాత్రం వాస్తవమే. అక్కడ అపాయింట్మెంట్ ఉంది కనుక మేము అక్కడ పోయినాం కనుక నిన్న వచ్చినాం. మేము నిన్న ఆదివారం వచ్చినాం కనుక వెంటనే సోమవారం ఇలా గ్రీవెన్స్ డే ఉన్నా, ఇలా కలెక్టర్ గారికి ఇట్లా గ్రీవెన్స్ డే ఉంది, ఇలా వీలు కాదని అన్నా కానీ తప్పకుండా మేము వస్తాం సార్, మేము డేట్ ఇచ్చుకుందాం తప్పకుండా అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. అది అక్కడ అది కూడా మేము మా ఎస్సీ ఎస్టీల కోసమే మరి చేస్తున్న పోరాటాల ఫలితంగానే మేము అక్కడ పోయినాం తప్ప వేరే సందర్భమే కాదని చెప్పి ఇది గమనించాలని చెప్పి మా విలేకరుల సోదరులందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రభుత్వం కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఉన్నది. భూసేకరణ చట్టం ఏం చెప్తుందనంటే భూమికి బదులు భూమి ఇవ్వాలి, ఇల్లుకు బదులు ఇల్లు ఇవ్వాలి. అలా పోతే దాని వీళ్ళకు పర్యావరణ అనుమతులు తీసుకోలేదు. ఇలా మళ్ళీ డిపిఆర్ కూడా ఇంకా అప్రూవ్ కాలేదు. ఏది కాకముందు కూడా హడావుడిగా ఇలా ఇప్పుడు దాని ఏంటంటే మనము భూములు తీసుకోవడం ఒక ప్రాసెస్ ఉన్నది. దానికి ఏ రోజుల ముంగట గ్రామంలో నోటీస్ వేయాలి, గ్రామ పంచాయతీ దగ్గర గ్రామంలో టామ్ టామ్ చేయాలి, చేసి వాళ్ళను కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని మెప్పించి ఒప్పించి తీసుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఒకలే ఒకలే పోయి భూములు పోతే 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 అని బ్యాంకుల లోన్లు ఏమని వాళ్ళు పోతాయని వాళ్ళు ఇట్లా ఆగమాగం పోయే వరకు కూడా ఇది చెడు సా తోవలకు దారితీసింది. అట్లా కాదు, చట్టం ప్రకారం పద్ధతి ప్రకారం పోవాలి. మరి వాళ్ళ పరిహారం కూడా చేయాలి. పరిహారంలో కూడా మో మోసం ఉన్నది, మీకు తెలుసు. ప్రభుత్వంలో ఏమున్నదంటే ఇలా నలభై లక్షల ఎకరం భూమి పోతుంది. అది రిజిస్ట్రేషన్ ఎంతకైతుంది? లక్షకు లక్షన్నరకే అవుతుంది. మీ అందరు తెలుసు, ప్రెస్సులకు తెలుసు. అట్లా ఉంటే మరి ఇప్పుడు ఆ భూ రుణర భూ భూసేకరణ చట్టం ప్రకారం ఏమున్నది? రిజిస్ట్రేషన్ అంతా మూడో వంతు నాలుగో వంతులు ఇవ్వాలి. అట్లా ఏమవుతుంది మరి? యాభై లక్ష యాభై ఉన్నప్పుడు ఆరు ఆరు లక్షలు వేస్తుంది ఎకరానికి, ఏడెనిమిది లక్షలు పది లక్షలు వచ్చే అవకాశం ఉంది. మరి ఎంతైతే మార్కెట్లో ఉన్నదో అంత రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటే రైతులకు న్యాయం జరుగుతుంది. అలా జరగలేదు. అది కూడా ప్రభుత్వాలు సవరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉంచబోతాం. నలభై లక్షల భూమి, యాభై లక్షల ఎకరం ఉన్న భూమి, కోటి రూపాయల భూమి యాభై వేలు యాభై లక్షలకే రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంది. దాంతో కూడా రైతులు నష్టపోతుండ్రు. ఈ విషయం కూడా సమగ్రంగా మా మేము ఇచ్చే రిపోర్ట్లో ముఖ్యమంత్రికి ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.